అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈరోజు రాష్ట్రంలో ఒక సంచలన సంఘటన జరిగింది. అదేంటంటే, సోషల్ మీడియాలో వికృత చేష్టలు చేసి అతి భయంకరమైన జుగుప్సాకరమైనటువంటి వార్తలు పెట్టినటువంటి వ్యక్తి, వైసీపీకి అత్యంత ఆప్తుడు, అత్యంత సన్నిహితుడు, సోషల్ మీడియాలో జుగుప్సాకరమైనటువంటి పోస్టులకు ఆద్యుడైనటువంటి ఇప్పాల రవీందర్ రెడ్డి అనే వ్యక్తి లోకేష్ బాబు గారిని కలవటం సంచలనం సృష్టించింది. అది ఎలా అంటే, ఒక పారిశ్రామికవేత్త అవతారంలో ఒక కంపెనీ ప్రతినిధిగా IT Andhra Pradesh ప్రభుత్వం ఐటీకి ఇస్తున్నటువంటి ప్రాధాన్యాన్ని వాళ్ళు వినియోగించుకొని వాళ్ళు కంపెనీ స్థాపించడానికి కావలసినటువంటి అనుమతుల కోసం కంపెనీ స్థాపించటానికి లోకేష్ బాబు గారితో కలిసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఒక ఒప్పందం చేసుకోవటానికి భాగంగా సిస్కో ప్రతినిధులతో కలిసి లోకేష్ బాబు గారిని కలవటం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక సంచలనం సృష్టించింది. సంచలనం సృష్టించడమే కాకుండా తెలుగుదేశం పార్టీ క్యాడర్, లోకేష్ బాబు గారి టీం ఎంత అప్రమత్తంగా ఉంటుందో, ఎంత వేగంగా రియాక్ట్ అవుతుందో కూడా తెలియజేసింది. అంటే సిస్కో అనే కంపెనీతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని అందించడమే కాకుండా స్కిల్ డెవలప్మెంట్ కోసం ఆంధ్రప్రదేశ్లో అనేక కార్యక్రమాలు చేయడానికి, స్కిల్ డెవలప్మెంట్ కోసం స్కిల్ ట్రైనింగ్ సెంటర్లు అవి అందించడం కోసం సహా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కలిసి పనిచేయడానికి ఒక ఒప్పందం కుదుర్చుకోవటానికి సిస్కో ప్రతినిధుల బృందం ఒక 8 మందితో కూడినటువంటి బృందం లోకేష్ బాబుతో కలవటం జరిగింది. లోకేష్ బాబు గారితో కలిసి ఈ సిస్కో బృందం అనేది మాట్లాడుకొని ఒప్పందం చేసుకొని, అందులో ఇప్పాల రవీంద్రారెడ్డి గారు కూడా చనువుగా లోకేష్ బాబుతో గారితో మాట్లాడి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత సోషల్ మీడియాలో వచ్చిన ఆ ఫోటోలను చూసి ఆశ్చర్యపోవటం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల వంతైంది, లోకేష్ టీం వంతైంది. వెంటనే విషయం తెలుసుకున్న లోకేష్ బాబు గారు అప్రమత్తమై అలర్ట్ చేసి సిస్కో ప్రతినిధుల బృందంతో మాట్లాడి ఈ ఇప్పాల రవీంద్రారెడ్డి అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ కంపెనీలో ఎటువంటి కార్యకలాపాలు చేయకూడదు, మీ కంపెనీతో కలిసి ఎటువంటి కార్యక్రమాల్లో పాల్గొనకూడదు, అతనికి ఎటువంటి సంబంధాలు ఉండకూడదు అనే విషయాన్ని స్పష్టం చేయటం జరిగింది. ఇక ఎందుకు ఇప్పాల రవీంద్రారెడ్డి అంత ఫేమస్ అయ్యాడంటే, చంద్రబాబు నాయుడు గారు ఫ్యామిలీ మీద, లోకేష్ బాబు గారి మీద వ్యక్తిగతంగాను బాడీ షేమ్ చేయటంలోనూ అందరికంటే ముందున్నవాడు ఇప్పాల రవీందర్ రెడ్డి. ఎంత జుగుప్సాకరమైన ఇతను పోస్టింగ్లు పెట్టాడంటే అసలు చెప్పుకోవటానికి చాలా అసహ్యంగా ఉంటుంది. అటువంటి పోస్టులు పెట్టి అంత వ్యతిరేక భావాన్ని వ్యక్తం చేసిన వ్యక్తి అసలు ఈరోజు లోకేష్ బాబు గారిని కలవటానికి ఎలా నీకు మనసొప్పుతుంది? ఎవరూ కూడా అంత తీవ్రంగా తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ అధినాయకత్వాన్ని వ్యతిరేకించిన వాడు ఈరోజు కలవటం అంటే అది ఎంతో ఆశ్చర్యకరం. కానీ ఇందులో ఏదో కుట్ర ఉందని కూడా అనుమానించే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని కోరుకునే వ్యక్తి కాదు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని కోరుకునే వ్యక్తి, సమాజానికి తోడ్పాటు చేసేటటువంటి వ్యక్తులు అటువంటి ఆలోచనలు చేయరు, వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించరు. సిస్కో కంపెనీలో నువ్వు ఒక అత్యున్నత స్థాయి అధికారిగా పనిచేస్తే చేసి ఉండొచ్చు. నువ్వు సిస్కో కంపెనీలో ఉద్యోగం చేస్తూ ఎక్కడో ఉంటూ అప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, అప్పుడు ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ బాబు గారి మీద, వాళ్ళ ఫ్యామిలీ మీద, వాళ్ళ కుటుంబంలోని ఆడవాళ్ళ మీద ఎంతో అసభ్యకరమైన పోస్టులు పెట్టినటువంటి వ్యక్తివి. ఈరోజు నువ్వు అన్నీ వదులుకొని, సిగ్గు శరము అన్నీ వదులుకొని మీ కంపెనీ ప్రతినిధులతో కలిసి, లోకేష్ బాబుతో కలిసి ఈ ఒప్పందంలో పాలు పంచుకున్నామంటే ఇందులో ఖచ్చితంగా ఏదైనా కుట్ర ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం చివరిలో గత ఎలక్షన్లకు ముందు చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్టు చేయడం జరిగింది. అప్పుడు సీమెన్స్ కంపెనీ, అంటే ఇప్పుడు సిస్కో కంపెనీ ఎలా మేము ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేస్తాము, దీన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తామని వచ్చిందో, అప్పుడు సీమెన్స్ కంపెనీ ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగం పంచుకోవడం, ఆంధ్రప్రదేశ్లో ఉండే అన్ని ఇంజనీరింగ్ కాలేజీలలో సెంటర్లు పెట్టి విద్యార్థులకి స్కిల్స్ డెవలప్ చేయటం, వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే విధంగా ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. కానీ దీంట్లో ఏదో కుంభకోణం జరిగింది. సీమెన్స్ కంపెనీ ప్రతినిధులు డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ నాయకులకు డబ్బులు ఇచ్చారనే ఆరోపణలతో చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసి అక్రమంగా 53 రోజులు జైల్లో ఉంచడం జరిగింది. అంత పని చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా జగన్మోహన్ రెడ్డి అంటే సచ్చే అంత పిచ్చి ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు సిస్కో ప్రతినిధుల బృందంలో పార్టిసిపేట్ చేసి ఒప్పందం చేసుకున్నారంటే ఇందులో కుట్రని లేదని అనలేము. ఎందుకంటే అదే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ సిస్కో కంపెనీతో ఒప్పందం చేసుకొని అందులో ఏదైనా ప్రలోభాలు చేసి లోకేష్ బాబు టీములో వ్యక్తులకో ఎవరికొరకో డబ్బులు ఇవ్వటం ద్వారానో లేదో అనేక కుట్రలు చేసి దీంట్లో అనేక ఆరోపణల్ని బయట పెట్టి ఆ కుట్రలు చేయడం ద్వారా పలాని పలాని పనులు చేశారు, ఇందులో పలాని ఇంత డబ్బు వాళ్ళకి ఇచ్చాం వీళ్ళకి ఇచ్చామని అట్లా పార్టీని అబాస్పాలు చేయడానికి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఏదైనా కుట్ర కోణానికి ప్లాన్ చేశారేమో. అంటే ఖచ్చితంగా ప్లాన్ ఉందని మనం చెప్పలేము, కానీ ఇటువంటి చేయకుండా ఉండరని మనం చెప్పలేము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి దిక్చూసి లేదంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక దిక్చూసి అయినటువంటి రాజధాని మీదే కుట్రలు చేసినటువంటి వాళ్ళు దీని మీద చేయకపోవటం ఆశ్చర్యం ఏముంది? అంటే దీంట్లో ఏదో కుంభకోణం ఉంది, ఎవరో ప్రలోభ పెట్టి దీనిలో ఎవరైనా వాళ్ళకి ఎంత ఇచ్చాం ఎంత ఇచ్చామని చెప్పుకొని పార్టీని ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయటానికి రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి రెడ్ బుక్ ద్వారా తప్పు చేసిన వాళ్ళని శిక్షించే క్రమంలో రెడ్ బుక్ని అబాస్పాలు చేయటానికి అంటే ఇది ఒక ప్రయోగం కూడా అని చెప్పుకోవచ్చు. అంటే ఇలా కలిసిన దానివల్ల రెస్పాన్స్ ఎలా వస్తుంది, వీళ్ళు దీన్ని కనుక్కుంటారా కనుక్కోరా, దీని మీద రియాక్షన్ ఎలా ఉంటుంది? ఎందుకంటే ఇటువంటి కంపెనీలు ఎన్నో వందల సంఖ్యలో పెట్టగల శక్తి జగన్మోహన్ రెడ్డికి ఉంది. అంత శక్తిని సంపాదించుకున్నాడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో తండ్రి సీఎంగా ఉన్నప్పుడు, అతను సీఎంగా ఉన్నప్పుడు ఈ విధంగా అనేక రకాలుగా సంపాదించి అంత స్తోమత సంపాదించుకున్నాడు. కాబట్టి అనేక రకాలుగా అనేక రూపాలలో అనేక వైపుల నుంచి కంపెనీ ప్రతినిధులుగాను కంపెనీలు పెడతామని ఉద్దేశంతో ముందుకొచ్చి ఒప్పందాలు చేసుకొని తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మమ్మల్ని ఈ పని చేసింది, మమ్మల్ని డబ్బులు అడిగింది, మీకు అవి ఇస్తాం ఇవి ఇస్తామని చెప్పి మాకు ఇంత డబ్బులు ఇవ్వమని డిమాండ్ చేశారు, వాళ్ళకి ఎంత ఇప్పించారు వీళ్ళకి ఎంత ఇప్పించారని లేనిపో ఆరోపణలు చేసి, ఎందుకంటే ప్రజలు వాస్తవాల కంటే అబద్ధాలను తొందరగా నమ్మేస్తారు.
కాబట్టి ఇటువంటి కార్యక్రమాలలో భాగంగా ఇది ఒక తొలి ప్రణాళికలో ఒక తొలి భాగంగా ఇదేమన్నా రచించారా అనేది కూడా అనుకోకుండా ఉండలేము. కాబట్టి లోకేష్ బాబు గారు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, ప్రభుత్వ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ చాలా అలర్ట్గా ఉండాలి, బీ కేర్ఫుల్గా ఉండాలి. ఇటువంటి కుట్రలు ముందు ముందు ఎన్నో జరిగేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళకి కుట్రలు అనేవి వెన్నతో పెట్టిన విద్య. ఈ కుట్రలతోనే అధికారాన్ని సంపాదించుకొని ఒక రాష్ట్రాన్ని అబాస్పాలు చేశారు, ఒక రాష్ట్రానికి ఎంతో అన్యాయం చేశారు. రాష్ట్రంలోని ప్రజలకు, విద్యార్థులకు, అనేక రంగాల వారికి, అనేక వ్యాపారస్తులకి అనేక రకాలుగా అన్యాయం చేశారు. అన్ని రకాలుగా వ్యవస్థలను భ్రష్టు పట్టించారు. అన్ని చేసిన వాళ్ళు ఇప్పుడు చేతులు ముడుచుకొని కామ్గా కూర్చొని ఉండలేరు. కాబట్టి ఎన్నో రకాలుగా జరిగేటటువంటి కుట్రలు, కుట్ర కోణాలు, కుతంత్రాలు జరిగేటటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ జాగ్రత్తగా గమనిస్తూ ఎంతో జాగరూకతతో, ముందు చూపుతో వచ్చే వాళ్ళు ఎటువంటి వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ మూలాలు ఏమిటి, ఎక్కడి నుంచి వస్తున్నారు, వాళ్ళు నిజంగా కంపెనీ ప్రతినిధులేనా, కంపెనీ పెట్టే స్తోమత వాళ్ళకు ఉందా, లేకపోతే వీళ్ళ వెనక ఎవరైనా పెట్టుబడిదారులు ఉన్నారా, ఆ పెట్టుబడిదారుల యొక్క స్వభావం ఏంది, వాళ్ళ ఆలోచన ఏంటి, వాళ్ళ ప్రణాళిక ఏంటి, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకొని ముందుకు సాగాలని కోరుకుంటూ, మీరు చేసే ప్రతి పని కూడా ప్రజలకు ఉపయోగపడాలి, రాష్ట్రం అభివృద్ధికి ఉపయోగపడాలి అనేదే మా కోరిక. కాబట్టి ఇటువంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.